ఘనంగా శ్రీశ్రీశ్రీ దత్తి మరిడిమాంబ తీర్థ మహోత్సవ సందర్భంగా జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక దత్తి గ్రామంలో ఈరోజు ఉదయం 10 గంటల నుంచి జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, సీనియర్ నాయకులు కోలా శ్రీను, విశాఖపట్నం తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను, కొత్తవలస మాజీ సర్పంచ్ కొరుపోలు అప్పారావు మరియు వాలీబాల్ కోచ్ కృష్ణంరాజు, ఎల్జిఎన్ కుమార్, బాలా రామ్నాయుడు, కుమార్, దత్తి గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. ఈ యొక్క జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలలో గెలుపొందిన వారు మొదటి బహుమతి బొమ్మలక్ష్మీపురం 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి కొత్తవలస 8,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి విజయనగరం 6,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి గంట్యాడ 4,000 రూపాయలు కైవసం చేసుకున్నారని అన్నారు. వచ్చిన నాలుగు జట్లకు కూడా ట్రోఫీస్ కూడా అందజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో దత్తి మరిడిమాంబ కమిటీ సభ్యులు గంగాధర్, టింకు, బాబ్జీ, రాయల్ సీను, యశ్వంత్, నాగేష్, డిఎంవిఏ సభ్యులు మరియు గ్రామ పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రతి ఏటా కూడా మరి దత్తి గ్రామంలో ఈ వాలీబాల్ జిల్లా స్థాయిలో ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఈ మండలంలో 2 రోజులు అయిందన్నమాట, మూడో రోజు తీర్థాలు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి వాలీబాల్. ఇక్కడి నుంచి మండలం అంతా కూడా ప్రతి పంచాయతీలో కూడా పెట్టడం జరుగుతుంది. అందులో ఇక్కడున్న పెద్దలు, యువకులు ఈ క్రీడల్లో పిల్లలకి ఒక మంచి ఇది ఎక్సర్సైజ్. రెండోది ఏంటంటే ప్రతి గ్రామం నుంచి ఈ గ్రామంలో విన్ అయిన వాళ్ళు రెండు మూడు గ్రామాలకు వెళ్ళి అక్కడే విన్ అవుతున్నారు. ఫస్ట్ ప్రైజ్ ఎవరైతే ఇక్కడ వస్తుందో అదే వ్యక్తులు మళ్ళీ పక్క పంచాయతీలో జరిగినప్పుడు కూడా మేము రెండు మూడు తీర్థాల్లో చూసాం. చక్కని కార్యక్రమం. దీని అందరికీ సపోర్ట్ చేసినందుకు గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరూ కూడా ఈ యొక్క మరిడిమాంబ తీర్థ మహోత్సవం సందర్భంగా ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం అనేది ఈ యొక్క ఎంతో శుభపరిణామం. ఈ యొక్క జిల్లా స్థాయి నుండి వచ్చిన ప్లేయర్స్ అందరికీ కూడా ఆల్ the best. అందరూ కూడా బాగా ఆడాలి.
అందరూ కూడా ఈ యొక్క గ్రామంలో ఏ కార్యక్రమమైనా ప్రతిసారి కూడా ఎన్నో కల్చరల్ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా మన రమేష్ గారు మరియు దత్తి పెద్దలకి మరియు ప్రింట్ మీడియాకి మరియు గ్రామస్తులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ పెట్టడం వల్ల ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా తీర్థం జరుపుకుంటూ మరియు ఈ యొక్క వాలీబాల్ తిలకిస్తూ కూడా ఎంతో ఆనందాలు వ్యక్తం చేస్తూ ఇదే స్ఫూర్తి ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
తెలియజేసుకుంటూ, ఇలాంటి టోర్నమెంట్లు భవిష్యత్తులో ఎక్కువ కాలం ఎక్కువ టోర్నమెంట్లు జరగాలనుకుంటే మనకి దాతలు కరువు లేదు. అట్ the same time మన కమిటీ కుర్రాలు ఎవరైతే ఉన్నారో అలాంటి కష్టపడి పనిచేసే కుర్రాలు కరువు లేదు. కరువు ఎక్కడైనా ఉంది, ల్యాబ్స్ ఎక్కడైనా ఉందంటే ఓన్లీ ప్లేయర్స్లోనే ఉంది. మీరందరూ కూడా ఈ రోజు ఎలాగైతే మీరందరూ కూడా ఇన్ టైంలో వచ్చారో మిగతా అన్ని టోర్నమెంట్లు కూడా మీరందరూ కూడా ఇన్ టైంలో వచ్చి వాళ్ళకి మీరు కోఆపరేట్ చేస్తే మీకు ఆ కమిటీ కానీ మిగతా విలేజెస్ కానీ అన్ని కోఆపరేట్ చేస్తే మిగతా టోర్నమెంట్లు అన్ని ఇందాక రాము గారు చెప్పారు. ఇక్కడ ఎవరైతే విన్నర్ అవుతారో ఈ సీజన్ అంతా కూడా వాళ్ళకి సెంటిమెంటల్గా వాళ్ళే విన్నర్ అవుతున్నారు. కాబట్టి మీ అందరూ పోటీ పడి ఆడండి, పోటీ తత్వంతో ఆడండి. ఎక్కడ కూడా ఎటువంటి కామెంట్స్ లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా ఏదైతే టోర్నమెంట్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ మీరు కోఆపరేట్ చేస్తూ ఒక మంచి సక్సెస్ఫుల్ టోర్నమెంట్ కంప్లీట్ చేసుకొని మిగతా రాబోయే రోజుల్లో తీర్థాలు కానివ్వండి, పండుగలు కానివ్వండి, అన్నింటిలో కూడా టోర్నమెంట్ ఎక్కువగా జరుగుతాయి. అందులో మన ఏరియాలో బాగా ఎక్కువ జరుగుతాయి. కాబట్టి మీ అందరూ కూడా డిసిప్లిన్గా ఆడి ఈ ఊరికి మంచి పేరు తీసుకొస్తే కంపల్సరీగా చాలామంది ఇక్కడ ఆల్రెడీ చేస్తున్నారు. ఈ టోర్నమెంట్ ఎలా ఉంది, ప్లేయర్స్ ఎలా ఉన్నారు, టీమ్స్ ఎలా ఉన్నాయి, దాన్ని బేస్ చేసుకొని మిగతా కొత్తవలసలో కూడా రేపు 21 జరగబోవచ్చు, టోర్నమెంట్ జరుపుదాం అనుకుంటున్నారు. ఆ టోర్నమెంట్కి సంబంధించి ప్లేయర్స్ ఇక్కడ టాలెంట్ చూసి మీ అందరూ డిసిప్లిన్గా ఆడితే మిగతా మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఎప్పుడైనా ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలి, మనల్ని ఆదరించే దాతలు ఉన్నప్పుడు మాత్రమే మీరు ఈ క్రీడలు బయటకు వచ్చి ఆడడానికి జరుగుతుంది. అసలు ఎవరు డబ్బులే ముందుకు పెట్టడానికి ఇష్టం లేకపోతే, టోర్నమెంట్లే జరగకపోతే మన ఊర్లో మనం ఆడుకోవాలి తప్ప బయటకు వచ్చి ఆడే అవకాశం ఉండదు. మీరందరూ కూడా ఇలా బయటకు వచ్చి ఆడాలనుకుంటే, దాతలు ముందుకు రావాలనుకుంటే మీరందరూ కూడా డిసిప్లిన్గా ఆడి ఇన్ టైంలో వాళ్ళు ఏదైతే కమిటీ వాళ్ళు చెప్తున్నారో ఇన్ టైంలో మీరు అందరూ కూడా అటెండ్ అవ్వాలి. అటెండ్ అయ్యి ఆ మ్యాచ్లన్నీ కంప్లీట్ చేసుకొని వారికి మంచి పేరు తీసుకొస్తే మనందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చినట్టే. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రతి సంవత్సరం వాలీబాల్ టోర్నమెంట్ ఇక్కడ కండక్ట్ చేస్తున్న ఈ గ్రామ పెద్దలకు కానివ్వండి, అలాగే కమిటీ కుర్రాళ్ళు కానివ్వండి, నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.